వినాయక చవితి రోజున నా పిల్లలందరికీ ఆశీస్సులు. ఈరోజు మీరు నన్ను ఇంటికి ఆహ్వానించి పూజలు చేస్తున్నప్పుడు ఒక్కసారి నా మాట వినండి. నేను ఎవరో, ఎందుకు ప్రతి ఆరంభంలో ముందుగా పూజిస్తారో, నా రూపం ఏం చెబుతుందో నేను మీకు చెబుతాను. నేను శివపార్వతుల కుమారుడిని. ఒకరోజు నా తల్లి ఇచ్చిన మాటను కాపాడుతూ లోనికి ఎవరినీ అనుమతించలేదు. అప్పట్లో నా తండ్రి అయిన శివుడినే ఆపేశాను. ఆయన కోపంతో నా తలను ఖండించారు. నా తల్లి విలపించగా నా జీవితం తిరిగి ఇవ్వాలన్న సంకల్పంతో ఏనుగు తలను అమర్చి మళ్ళీ నన్ను బ్రతికించారు. అప్పటి నుండి నా రూపం ప్రపంచానికి కొత్త శిక్షణగా మారింది. ఈ కథలో మీకు చెప్పదలిచినది ఒకటి, జీవితంలో విఘ్నం వచ్చిందంటే అది అంతం కాదు, అది కొత్త ఆరంభం. మీరు ఆగిపోతే ఓటమి, నిలబడి ముందుకు సాగితే విజయం. ఇంకోసారి దేవతలు ఎవరికి మొదటి పూజ జరగాలి అని సందేహం పెట్టారు. నా అన్నయ్య కార్తికేయుడు 3 లోకాలు చుట్టొచ్చాడు. నేను మాత్రం తల్లిదండ్రుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి నా తల్లిదండ్రులే నాకు 3 లోకాలు అన్నాను. అందుకే నాకు మొదటి పూజ లభించింది. మీకు చెప్పదలిచినది, వేగం కన్నా ఆలోచన గొప్పది. పరుగు పెట్టేవాడు గెలవడు, సరిగ్గా ఆలోచించేవాడు గెలుస్తాడు. నా రూపం మీరు ప్రతిరోజు చూస్తారు, కానీ అర్థం చేసుకుంటారా? నా పెద్ద తల చెబుతుంది, విశాలంగా ఆలోచించండి, పెద్ద కలలు కనండి అని. నా పెద్ద చెవులు చెబుతాయి, మంచి మాటలు వినండి, చెడు మాటలు పక్కన పెట్టండి అని. నా చిన్న కళ్ళు చెబుతాయి, లక్ష్యం వైపు దృష్టి పెట్టండి, దారి తప్పకండి అని. నా పొట్ట చెబుతుంది, సహనం కలిగి ఉండండి, అన్నిటినీ జీర్ణించుకోండి అని. నా తొండం చెబుతుంది, జీవితంలో సరళత, జ్ఞానం కలగలిపి ఉండాలి అని. నా వాహనమైన ఎలుక చెబుతుంది, చిన్నవాడు కూడా గొప్ప పనులు చేయగలడు అని. నా పిల్లలారా, మీరు నన్ను మట్టితో తయారు చేస్తారు కదా, దానికి ఒక అర్థం ఉంది. ప్రకృతితో లభించిన మట్టితో పసుపు, కుంకుమ, ఆకులు, పూలతోనే నన్ను ఆహ్వానించమని నేను కోరుకుంటాను. ఎందుకంటే నేను ప్రకృతి పుత్రుడిని. నేను మట్టిలో నుంచే వచ్చాను, మట్టిలోకే కలిసిపోతాను. మీరు నన్ను మట్టితో గౌరవంగా మలచి పూజించి తిరిగి నదిలో కలపడం అంటే ప్రకృతికి గౌరవం ఇవ్వడం, మనకు వినమ్రత నేర్చుకోవడం. విగ్రహం ఎంత చిన్నదైనా, ఎంత సాదాసీదా అయినా అది పూజలో గొప్పదే. గొప్పతనం విగ్రహంలో కాదు, మన హృదయంలో ఉండే భక్తిలో ఉంటుంది. ఇప్పుడు మీరు అడుగుతారు, ఎందుకు వినాయక చవితి భాద్రపద శుక్ల చవితినే జరుపుకుంటామని. ఇది వర్షాకాలం పూర్తయ్యే సమయం, ప్రకృతి కొత్త జీవనాన్ని ఆహ్వానించే సమయం, నెలలో కొత్త పంట మొలకెత్తే సమయం. ప్రకృతిలో కొత్త ఆరంభం లాగే మీ జీవితంలో కూడా కొత్త ఆరంభం జరగాలని ఈ పండుగ గుర్తు చేస్తుంది. నేను విఘ్నాలను తొలగించేవాడిని కాదు, విఘ్నాలను అవకాశాలుగా మార్చేవాడిని. నా పిల్లలారా, ఈరోజు నా ముందర మీరు ఒక మాట చెప్పండి. ఎంత పెద్ద విఘ్నం వచ్చినా నేను ఆగను. ఆ విఘ్నమే నా విజయానికి వేదిక అవుతుంది. జ్ఞానం మీ మనసులో ఉండాలి, సహనం మీ హృదయంలో ఉండాలి, విశ్వాసం మీ ఆత్మలో ఉండాలి. అప్పుడు ఎటువంటి సమస్య, ఎటువంటి అడ్డంకం మిమ్మల్ని ఆపలేదు. ఈ వినాయక చవితి రోజున నేను మీ అందరికీ ఆశీస్సులు ఇస్తున్నాను. మీ ఇళ్లల్లో ఆనందం నిండాలి, మీ హృదయాల్లో ధైర్యం నిండాలి, మీ జీవితాల్లో విజయం నిండాలి. విఘ్నం అనేది అడ్డంకం కాదు, అది గమ్యం వైపు నడిపించే దారి. ఇది నేను చెప్పిన జీవన రహస్యం. జై గణేష, జై విఘ్నేశ్వర.